పాలగింజల పుష్ప.
ప్రభుత్వం తరఫున ఇందిరాగాంధీ చీరలు పేరు మీద ఈ రాష్ట్రం అంతటా కూడా చీరల పంపిణీ కార్యక్రమం స్టార్ట్ అయింది. నేను ఈరోజు ఇక్కడ మునగాలలో కూడా ఆ కార్యక్రమంలో నేను పాల్గొన్నాను. ఈరోజు మునగాల మొత్తం మండలానికి దాదాపు 11,000 చీరలు వచ్చినాయి ఫస్ట్ ఫేజ్లో. ఈ ఫేజ్లో అంతా ఎవరైతే సభ్యులు ఉన్నారో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
అందరు కూర్చోండి. ప్రతి ఒక్కరి పేరు పిలుస్తాం సంఘం వారిగా.
కేవలం 2,800 దాదాపు 60 ఏండ్లు దాటి ఉన్న మహిళలు కానీ, 18 ఏండ్ల లోపు ఉన్న మహిళలు కానీ వాళ్ళు ఇంకా ఉన్నారు.
మా కాడ లిస్ట్ ఉంది, మేమేం పేర్లు రాయము, మీరే రాయాలి. సంఘం మీటిపోవాలి చీర తీసుకోగానే. కూర్చోండి అందరూ. మీ ఆధార్ కార్డ్ జిరాక్స్ పట్టుకొని కూర్చోండి, పేరు పిలుస్తాం వచ్చి.
వాళ్ళని కూడా ఇప్పుడు ప్రభుత్వము ఎల్డర్లీ గ్రూప్ అని ఒకటి స్టార్ట్ చేసి వాళ్ళని మళ్ళీ ఇప్పుడే గ్రూపులలో చేర్చుకొని వాళ్ళకు కూడా ఈ చీరలు కానీ, ఈ ప్రభుత్వం తీసుకొచ్చిన మహిళల కోసం స్కీములు కానీ వాళ్ళందరికీ కూడా వర్తింపజేసేటట్టు మేము తయారు చేస్తాం. సో ఈరోజు రేపట్లో నా నియోజకవర్గంలో చీరల పంపిణీ కార్యక్రమం పూర్తవుతుంది. ఈరోజు మేము ఇక్కడే మునగాలలో చెరువు కూడా చేపలు విడుదల చేసాం ఫిషరీస్ డిపార్ట్మెంట్ తరఫున. మరి ఈ 2 రోజులు కూడా నా నియోజకవర్గంలో దాదాపు అన్ని చెరువులకు కూడా చేపలు విడుదల. Thank you.